ఈరోజు మాచర్ల పట్టణంలోని మున్సిపాలిటీ చైర్మన్గా మాదార్ సాహెబ్ గారికి కళాకారుల సంఘం ఆధ్వర్యంలో రైతు కూలి మహిళలు కూడా, డప్పు కళాకారులు, జానపద కళాకారులు పాల్గొని ఘన సన్మానం జరిపించడం జరిగింది. మరి ఈ రోజున మాదార్ సాహెబ్ గారు ఒక పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ మరి గుర్తించి గవర్నీయులు శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు పదవ బాధ్యతలు, ఆ చైర్మన్ పదవిని ఇవ్వటం మా కళాకారులకి ఒక అత్యంత గౌరవాన్ని పెంచారు. మాదార్ సాహెబ్ గారు ఈ రోజున చైర్మన్ గారు ఉండటం మా అందరికీ మరి పనులు, సేవా కార్యక్రమాలు చేస్తాడని, మరి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి, బ్రహ్మారెడ్డి గారి నాయకత్వంలో మరి కళాకారులకి ఆత్మగౌరవం, సంక్షేమం, అభివృద్ధి జరుగుద్దని కళాకారుల పార్టీగా మరి తెలుగుదేశం పార్టీలో గౌరవనీయులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీలో మా అందరికీ న్యాయం జరుగుద్దని కూడా మేము ఆశిస్తున్నాం. మేమందరం కూడా సపోర్ట్ చేసి అత్యంత మెజార్టీతో గెలిపించిన బ్రహ్మారెడ్డి గారు మాకు సేవలు అందిస్తారు, పనులు చేస్తారని ఆశించాం. మరి ఆశించిన తగ్గట్టుగానే మరి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరి నాగిరెడ్డి గారి కాలనీ అని కూడా కాలనీకి పేరు పెట్టుకోవడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు, డప్పు కళాకారులకు, జానపద కళాకారులకు, రైతు కూలి మహిళలకు మరి మండాది రోడ్లోని విరాట్ నగర్ పక్కన ఉన్న ఆ కాలనీకి ఆ పేరు పెట్టుకోవటం మా అందరికీ గర్వకారణంగా ఉంది. ఇలా బ్రహ్మారెడ్డి గారు ఏ వార్డులో పట్టినా పనులు జరుగుతున్నాయని కూడా మేము ఆశిస్తున్నాం. ఈరోజు చైర్మన్ గారిని మేము అందరం కలిసి ఘన సన్మానం చేయటం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మళ్ళీ పల్నాడు ప్రాంతంలో ఉన్న మరి ఎంపీ గారికి, వారిని కూడా అతి త్వరలో మేము కలుస్తాం. అలాగే మన బ్రహ్మారెడ్డి గారిని కూడా రెండుసార్లు కలవటం జరిగింది. ఇవాళ చైర్మన్గా మదర్ సాహెబ్ గారికి పదవి బాధ్యతలు ఇచ్చినందుకు వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నామని కూడా మీడియా మిత్రులకి అందరికీ తెలియజేస్తున్నాం. కళాకారుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత, జానపద డప్పు కళాకారుల ఐక్యత, రైతు కూలి మహిళల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జై నటరాజ. అందరికి జై భీములు, కళాభివందనాలు.